పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ కొల్లూరు గ్రామాల్లో కౌన్సిలర్లు మయూరి రాజుగౌడ్ మరియు రాంసింగ్ నాయక్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్ ఆధ్వర్యంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ సంగ్రామ్ రెడ్డి, తెల్లాపూర్ కమిషనర్ సమ్మయ్య ఇరువురు వీచేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలోకి రావడంతో ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజుగౌడ్, ఎంఆర్ఓ సంగ్రామ్ రెడ్డి, కమిషనర్ సమ్మయ్య గారులను శాల్వాతో సన్మానించారు. కౌన్సిలర్ మయూరి రాజుగౌడ్ ప్రజాపాలన గురించి ప్రజలకు వివరిస్తూ దరఖాస్తు ఫామ్లో ఎలా రాయాలో దగ్గరుండి చూపెడుతూ పర్యవేక్షించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి జనవరి ఆరవ తేదీ వరకు నిర్వహించారు. ప్రతి మహిళలకు అభయహస్తం కింద గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కొరకు నిర్వహించారు, పర్యవేక్షించారు. అందరికీ న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు సాగుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Tellapur municipality commissioner Sammaiah, M R O Sangram Reddy, Kolluru councillor Mayuri Rajugoud, Ram Singh Naik, Congress senior నాయకుడు రాజుగౌడ్, బ్యాగరి సురేష్, ఎస్ సత్య యాదవ్, కుమార్ శంకరయ్య, కావలి కృష్ణ, సిద్ధం రాజు, కాంగ్రెస్ పార్టీ గ్రామ పెద్దలు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇది అడిషన్ కదా, అడిషన్ది పెట్టుకుంటే పాతది పోతుంది.
మేడం రెండు నిమిషాలు కూర్చోచ్చాం వాయిస్ కమిషనర్ అన్నది ఒకటి లాంగ్ షాట్.
బర్త్ సర్టిఫికేట్లు పెట్టండి. రేషన్ కార్డు సపరేట్ అప్లికేషన్. మీటర్ ఎవరి మీద ఉంది? పేరు మీద ఉంది.
రేషన్ కార్డు కరమా ఒక పేపర్ ఇస్తారు, ఆయన నింపి.
తీసుకొని ఆయన ఏం కాదు. గ్యాస్
అది ఎంఆర్ఓ దగ్గర కరెక్షన్ పెట్టు, అక్కడనే పెట్టు ఎంఆర్ఓ దగ్గర.
అది ఇప్పుడు జిరాక్స్లు అవసరం లేదు పిల్లలు వాళ్ళందరికీ. ఆధార్ కార్డు.
పన్నెండవ వార్డు, పదమూడవ వార్డులో కూడా ప్రజాపాలన కార్యక్రమాలు కూడా మనం తెల్లాపూర్ మున్సిపాలిటీ తరఫున కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రతి వంద హౌస్ హోల్డ్స్ కూడా టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య సహాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు దాదాపు ఎనిమిది గంటల పాటు మనం ఈ రెండు వార్డులలో కూడా టేబుల్లో ఉన్నటువంటి అధికారులు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరూ పన్నెండు మరియు పదమూడవ వార్డు ప్రజలందరూ కూడా ఇవ్వవచ్చు. అంతేకాకుండా రేపు ఎల్లుండి కూడా అంటే ఐదో తారీఖు ఆరో తారీఖు కూడా మనకు వార్డు వార్డ్ ఆఫీసర్లు కూడా ఇక్కడనే ఉండడం జరుగుతుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా ఉంటే వారి యొక్క అప్లికేషన్స్ ఇవ్వవచ్చు. దీనికి అప్లికేషన్తో పాటుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవ్వాలని కూడా మన ప్రభుత్వం అని చెప్పారు. రేషన్ కార్డు లేకపోయినా కూడా మనం ఆధార్ కార్డు తోటి కూడా అప్లికేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ప్రజాపాలన ఈరోజు ఆరు పథకాల మీద ప్రజాపాలన పథకాలు అమలు చేయడానికి ప్రజాపాలన పెట్టడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ప్రోగ్రాం. మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ పది సంవత్సరాల తర్వాత మళ్ళా పది ప్రజాపాలన అనేది గతంలో పది సంవత్సరాల కింద ఇక్కడనే టెంట్ వేసినాం. ఆ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇవే టెంట్లు వేసి ఈ ఈ ఈరోజు ప్రజాపాలన అంటే పబ్లిక్ ఆ రోజు ఏదైతే ఉందో మళ్ళీ అదే పూర్వ వైభోగం వచ్చిందని మేము చాలా ఆనందపడుతున్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు పథకాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పెట్టడం జరిగింది. కాబట్టి వారికి వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు నిరుపేదలు ప్రతి పేద కుటుంబం రేషన్ కార్డు కానీ, గృహలక్ష్మి కానీ, ఆరోగ్యశ్రీ కానీ, మరి ప్లాట్ ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు అదే కానీ, ఇలా ఫ్రీ బస్సే కానీ, గ్యాస్ సిలిండరే కానీ ఈరోజు పబ్లిక్ ఎంతో ఆనందపడుతున్నారు. పది సంవత్సరాలల్లా ఇట్లాంటి ఏమి లేవు, పేరుకే తూతుంబాలు చేసిన నిన్న మొన్న మస్తు స్కీములు అని ఏ వేల కోట్లు స్కాములు చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ గిట ఏ పేద ఏ నిరుపేదకు ఎక్కడ అన్యాయం జరగకుండా ఈ ఆరు స్కీములు కంపల్సరీ వారు ఉప ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మా స్థానికంగా డబల్ బెడ్రూమ్లు గతంలో డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు ఒక్కరికి డబల్ బెడ్రూమ్ లేదు. మరి మేము గిట స్థానికంగా మా జిల్లా మినిస్టర్ గారితో మాట్లాడి మా దగ్గర అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కంపల్సరీ ఓపెన్ ప్లాట్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓపెన్ ప్లాట్ అలాట్మెంట్ చేసింది. దాన్నే మరి స్థానిక మినిస్టర్ గారితో మాట్లాడి అదే ఓపెన్ ప్లాట్ కంటిన్యూషన్ చేస్తామని మేము పబ్లిక్ హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే.